యేసు క్రీస్తు నామమున వందనములు. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఏంటంటే సేవకుణ్ణి ఏ విధంగా వెంబడించాలి. ఏంటిది ఈరోజు? ఆ? హల్లెలూయా. అయ్య అయ్యగారు అంతా అనుకుంటాను వచ్చి ఈ మాట చెప్పగానే అయ్యగారు మా గురించి చెప్తున్నాడు అనుకోవచ్చు. హల్లెలూయా. అందును బట్టి మీ అందరికి మహిమ కలుగును, దేవునికి మహిమ కలుగును గాక. మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిది నుండి చదువుకున్నాం. మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిది నుండి చదువుకున్నాం.
ఏలీయా అచ్చటి నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను.
ఆ, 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 ఆ,
అతడు తన ముందరున్న పన్నెండు అరకుల ఎడ్ల చేత ఎక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను.
ఆ, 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 ఆ,
ఏలీయా అతని చెరబోయిన చెరబోయి తన దుప్పటి అతని మీద వేయగా, అతడు ఎడ్లను విడిచి ఏలీయా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను విడిచిపెట్టుకొని.
ఆ, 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 ఆ. ఆపు, ఆ పక్కన జరుగు. ఏం చేసిందంట ఇక్కడ ఇద్దరు మనుషుల గురించి మాట్లాడుకున్నాం. ఒకరు సేవకుడు, ఎవరు? ప్రవక్త, అవునా కదా? ఒక సేవకుని, ఒక ప్రవక్తను వెంబడించాలి అంటే ఏ విధంగా వెంబడించాలి, ఏ గుణగణాలు మనకు కలిగి ఉండాలి అన్నది ఈరోజు నేర్చుకున్నాం. అర్థమవుతుందా? అర్థమైన వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
వాక్యం చెప్తుందంటే ఒకరికొకరు మాట్లాడుకోకూడదు, అటు ఇటు తిరగకూడదు. చిన్నపిల్లలు మీకు చెప్తున్నా, ఎవరు లేచి తిరగకూడదు. తిరిగితే మాత్రం కొడతాను నేను. అయిపోయినాక వాక్యం అయిపోయినా కొడతా కంపల్సరీ. ఎవరు తిరుగుతున్నా వాళ్ళు చూసి, ఓకేనా? ఎవరికైనా నిద్ర వస్తే మొహం కడుక్కోండి, ముందుకెళ్ళి మొహం కడుక్కోండి. చాలా ప్రాముఖ్యమైనది గుర్తుపెట్టుకోండి. వాక్యం అన్నది చాలా ప్రాముఖ్యమైనది. మన జీవితాలను మార్చేది వాక్యమే, మనలా సంతోషంగా నిలిపేది వాక్యమే. అర్థమైందా? పాటలు కూడా, పాటల ద్వారా కూడా మనం సంతోషించవచ్చు, అవునా కదా? అర్థమవుతుందా లేదా? అందుకని ఇక్కడ ఏముందంటే ఏలియా ఏం చేసిండంటే ఒక ఒక ఊర్లోకి వెళ్తుండంటే అక్కడ ఎలిషాను చూసిండు. ఏలియా ఎవరిని చూసిండు? ఎలిషా. రెండు పేర్లు కొంత కన్ఫ్యూజ్గానే ఉంటాయి, ఒక్కటే తేడా ఉంటుంది. అయితే ఆయనను చూసి ఏం చేసిండంటే దేవుడు ఆయనతో మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? ఆయన మాట్లాడగానే ఆయన దుప్పటి కప్పుకొని తిరిగేటోడు. ఇట్లా ఎలిషా అప్పుడు దుప్పట్లు వేసుకొని తిరిగేటోళ్ళు ఎక్కువ. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే స్పెషల్గా ఇట్లా కండువాలు వేసుకొని తిరుగుతాను, అవునా కదా? అర్థమవుతుందా? కొంతమంది కండువాలు ఇప్పుడు కొంచెం పెళ్ళిళ్ళకు కండువాలు వేసుకుంటారు, కొంతమంది డ్రెస్సులు కొంచెం ఇట్లా బటన్స్ తీసేసుకొని ఇట్లా నిలబడుతుంటారు, అవునా కదా? ఫ్యాషన్ అయిపోయింది. అప్పుడు ఏంటంటే కొంచెం దుప్పట్లు కప్పుకునేది, శాల్వాలు అంటాం చూడు, ఇప్పుడు మనం శాల్వాలు చలి పెడితే కప్పుకుంటాం చూడు, అలాంటివి కప్పుకునేది అనమాట. ఆ దాన్ని తీసి ఎవరి మీద వేసిండు?
అక్కడ ఎవరి మీద వేసినావు అని చెప్పినావు? ఎలిషా మీద వేసిండు. ఎలిషా ఏం చేస్తున్నాడు అంటే వ్యవసాయ పని చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఆయన కొన్ని పన్నెండు ఎకరాలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, మంచిగా దున్నుకుంటాడు. లాస్ట్గా దున్నే మూమెంట్లో మరి ఆయన వెంబడించిందంటే ఆయన గుణగణాలు ఏమిటి, అవన్నీ ఏంటి? కొన్ని విషయంలో యేసుక్రీస్తును వెంబడిస్తున్న ఒక పర్సన్ వచ్చి నేను నిన్ను వెంబడిస్తా అంటే ఆయనకైనా వెంబడిస్తుందంటే సరే వెంబడించు అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, మా ఇంటికాడ వాళ్ళు చనిపోయిల్లయ్యా, నేను కొంచెం వాళ్ళను పాతి పెట్టిన తర్వాత వస్తా అంటే యేసుక్రీస్తు ఏమన్నా అంటే మృతులను మృతులు పాతి పెట్టుకుంటారు, అవునా కదా? నీవైతే సజీవమైన దాన్ని వెతకనగానే ఆయన కోపం వచ్చేసింది. ఏమొచ్చింది? కోపం వచ్చి యేసుక్రీస్తుని వెంబడించకుండా వెళ్ళిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అయితే ఇక్కడ ప్రవక్త ఏం చేసిండంటే ఈయనకు ఒక అవకాశాన్ని ఇచ్చిండు. అర్థమైందా? యేసుక్రీస్తు అవకాశం ఇవ్వలే. ఎందుకు ఇవ్వలే తెలుసా? ఎంతమంది కచ్చటగా ఉంటారు, ఎందుకంటే ఆయన రాకడ సమీపించి ఉన్నది కాబట్టి ఆయన అవకాశం ఇవ్వలే. ఈయన మాత్రం ఒక అవకాశం ఇచ్చిండు, నన్ను వెంబడించాను. కానీ ఆయన ఏమన్నాడు అంటే, ఆ చదువు నాన్న, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడిస్తున్నానని అతనితో చెప్పి సెలవీయగా అతడు పోయి రమ్ము.
తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతన్ని అతడు పోయి రమ్ము, నా వలన నీకు
ఎందుకంటే ఒకసారి చెప్పిండు, నువ్వు పోయి రా.
నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను.
సరే, ఒక్కసారి అవకాశం ఇచ్చిండు, నువ్వు వెళ్ళేసి రా. ఈ వాక్యాన్ని ఇలానే పక్కన పెట్టుకోండి, పక్కన పెట్టుకొని ఒకటి తీసి పెట్టండి. అవ్వకు రెండు నాలుగు తీసి పెట్టుకోండి. అయితే వెళ్ళిండు, వెళ్ళి రా అని చెప్పగానే ఆయన వెళ్ళిన తర్వాత ఏం చేసిండు అంటే ఆయనలో ఏ గుణగణ లక్షణాలు ఉన్నాయన్నది కొన్ని మనం చూసుకున్నాం, కొన్ని బైబిల్లో నుండే చూసుకున్నాం. హబక్కూకు రాసిన అధ్యాయము రెండో అధ్యాయము నాలుగో వచనంలో చూసుకున్నాం. ఒకసారి ఏమంటుంది అయితే ఆయన ఎందుకు వెళ్ళిండు, ఆయన ఎందుకు వెంబడించిండు అంటే ఆయనలో ఉన్న గుణగణాలను ఒకసారి మనం తెలుసుకున్నాం.
వారు
ఆ గుణగణాలు మనలో ఉన్నాయా లేవా? ఏ కూర్చో, అవి ఉన్నాయా లేవా అన్నది ఒకసారి మనం తెలుసుకున్నాం. అక్కడ చూడండి.
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు
అయితే నీతిమంతుడు
విశ్వాసము మూలముగా బ్రతుకును.
విశ్వాస మూలముగా బ్రతుకును. ఒకటే మాట చెప్పిండు ఆయనకి. ఏం చెప్పిండు ఎలీషాకు? ఏలియా ఒకటే మాట చెప్పిండు, ఆయన దుప్పటేసి నీవు నన్ను వెంబడించు అనగానే ఏం చేసిండు? వెంబడిస్తా అయ్యా, నిన్ను వెంబడిస్తా, కానీ ఒక్కసారి అవకాశం ఇయ్యి. మనం వెంబడిస్తా అని అనుకుంటున్నాము, దేవుణ్ణి వెంబడిస్తున్నాము అనుకుంటున్నాము, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఏమన్నా తప్పిపోయామేమో, ఏదైనా వెంబడిస్తున్నాము అనుకుంటున్నామేమో, అది కూడా చూపిస్తా నేను. ఏ విధంగా అనుకుంటారంటే ఒకసారి చూసుకున్నాం. కీర్తనలు నూట పద్దెనిమిది తొమ్మిది.
రబాషూరిలి రబాందురియాల రబాసియా. నాన్న పిల్లలు మీరు ఇప్పుడే లొల్లి చేయొద్దని చెప్పిన, ఎందుకంటే ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే వెంబడిస్తున్నాము, నేను అన్ని చేస్తున్నాను అంటున్నారు, కానీ దేవుణ్ణి చాలా మంది వెంబడించరు, మనుషుల మీదనే ఆధారపడి ఉంటారు.
రా
ఏం చేస్తారు?
మనుషుల
మనుషులనే నమ్ముకుంటారు. ఏదైనా పని చెప్పినా కానీ, ఏదైనా సంఘంలో పాస్టర్ పని చెప్పినా కానీ ఆయన రాలేదు, ఈయన రాలేదు, వీళ్ళు రాలేదు, చేయడానికి ఏంటంటే సాకులు వెతుకుతూ ఉంటారు. ఏం చేస్తారు? సాకులు వెతుకుంటారు అంటారు. అంతే, మనుషులను మాత్రమే వెంబడించాలి, మనుషుల మీదనే డిపెండ్ అయి ఉంటారు, మనుషుల మీద డిపెండ్ అయి ఉంటారు. కానీ యెహోవాను ఆశ్రయిద్దామని లేదు. ఏ నువ్వు రా, వచ్చినా రాకపోయినా నేను వెళుతా, నువ్వు వచ్చినా రాకపోయినా నేను ఆ పని చెప్పి నా పని చేస్తా, ఖచ్చితంగా చేస్తా అని నువ్వు అంటున్నావా? నీ మనసు నుండి వస్తుందా లేదా? చూడు, దావీదు గారు ఒక మాట అంటున్నాడు, నూట పద్దెనిమిదో కీర్తన,
మనుషులను నమ్ముకొనుట కంటే
మనుషులను నమ్ముకొని ఎనిమిదో వచనమా?
యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఆ
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆ విషయాన్ని ఎవరేసిండు? ఎలీషా ఎరిగిండు. ఎరిగి ఏం చేసిండంటే ఒక్కటే మాట, ఆయన నోటి నుండి మాట రాగానే ఫస్ట్ అవకాశాన్ని అడిగిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి మనిషి కూడా జీవితంలో దేవుడు అవకాశం, నువ్వు అడిగినా అడగకపోయినా దేవుడు నీకు అవకాశాన్ని ఇస్తున్నాడు. కానీ దాన్ని నువ్వు ఉపయోగించుకుంటలేవు. ఆ అవకాశాన్ని తీరిన తర్వాత కూడా ఆయన యుద్ధకు వచ్చి ఆయన వెంబడించడానికి నువ్వు ఇష్టపడతలేవు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే నువ్వు ఇష్టపడతలేవు కాబట్టి నీ జీవితం ఎలా ఉంటదంటే ముళ్ళ పొదల్లో వెలిసిన మొక్కలా ఉంటది. ఇది ఎక్కడ ఉంటది అంటే లూకా సువార్తలో ఉంటది ఒక మాట, అది కూడా చూస్తాం. లూకా సువార్త ఆ ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనం ఒకసారి చూసుకున్నాం. ఒకసారి ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే ఆ వెంబడించడానికి, దేవుని మాట వినడానికి చాలా ఏంటంటే కొంచెం వింటున్నాము అన్నట్టుగానే అనుకుంటారు, కానీ ఆయన మాటను వినరు. పిల్లలు మిమ్మల్ని తిరగద్దని చెప్పినా కూర్చోవాలి, గమ్మున కూర్చోవాలి. అర్థమైందా? ఆ, ఏ అనుకుంటారు అంటే మనుషుల మీద డిపెండింగ్, డిపెండింగ్ ఎవరి మీద అంటే మనుషుల మీద ఆధారపడి ఉంటారు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఈ రెక్క అంతా నొప్పి ఉన్నది కాబట్టి దీంతో నేను తినలేకపోతున్నా కాబట్టి నేను ఎవరి మీద ఆధారపడి ఉన్నా? అమ్మగారి మీద ఆధారపడి ఉన్నా. అమ్మగారు ఊకే నాకు తినిపిస్తున్నారు. ఇప్పుడు కొ-, గత నలభై రోజులుగా అమ్మాయి గారే తినబెడుతున్నారు. ఏదైనా నా పనులన్నీ ఎవరు చేస్తున్నారు?
అమ్మగారు
అమ్మగారు చేస్తున్నారు. నా పనులు నేను చేసుకోలేకపోతున్నా. ఎందుకు?
చేయను
చెయ్యి ఇరిగింది. అంటే నేనేమో ఇప్పుడు ఎవరి మీద ఆధారపడి ఉన్నా? మనుషుల మీద ఆధారపడి.
ఆధారపడి ఉన్నాను.
అర్థమవుతుంది కదా నేను చెప్పేది? మనుషుల మీద ఆధారపడరు. ఈ మ-, ఆధారపడడం అయిపోయిన తర్వాత దీన్ని అలవాటు చేసుకుంటానా నేను? ఒకవేళ నాకు తగ్గిపోయింది, తగ్గిపోయిన తర్వాత ఇదే విధంగా నేను అలా కంటిన్యూ చేస్తానా?
చేస్తానా? మళ్ళీ నాది నేను సొంతంగా పని చేసుకుంటా కదా. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే అలా చేయట్లేదు. హల్లెలూయా. అదే విధంగా ఆధారపడుతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవాను ఆశ్రయించాలని చూస్తలేరు. అయిపోయింది నీ అవసరం అయిపోయింది, నీకు అవసరం తిరిగింది, నువ్వు బాగానే ఉన్నావు. మరి బాగున్న తర్వాత ఏం చేస్తారంటే కొంతమంది స్వస్థత గురించే దేవుని యొద్దకు వచ్చి స్వస్థత పొందుకున్న తర్వాత ఆయనను మర్చిపోతారు. హల్లెలూయా. ఇష్టానుసారంగా తిరుగుతున్నా అంటారు. అవునా కదా? సంఘానికి రావాలంటే ఇక రాబుద్ది కాదు, ఇక ఒక వంద పనులు వస్తాయి. అప్పుడు ఏంటంటే మనుషుల మీద ఆధారపడుతున్నాడు. ఆ మనుషుల మీద ఆధారపడినప్పుడు దేవుడు కొన్ని సూచక క్రియలు కూడా చూపిస్తాడు మనకు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొన్ని సూచక క్రియలు చూపిస్తా అంటాడు. ఆ సూచక క్రియల ద్వారా మనం ఏం చేయాలి? అందరు వినాలి, లిసన్ కేర్ఫుల్లీ. ఇటు వినాలన్నా వినాలే, నిలబడాలి. లేకపోతే మీకు నిద్ర వచ్చినట్టు అనిపిస్తే నిలబడండి. నిద్ర అన్నది చాలా ఆ, చెడ్డది. అది ఎందుకంటే దేవుని వాక్యానికి వినకుండా విరుద్ధమైన పని అన్నమాట. ఎందుకంటే నిద్రపోతే నువ్వు వాక్యం ఏం చెప్తున్నామో నాకు తెలుసా?
తెలియదు,
తెలియదు. అవునా కదా? మర్చిపోతావు.
మర్చిపో.
అవునా కదా? అయితే ఏం చేస్తుంది అంటే మనం ఏం చేస్తున్నామంటే దీన్ని దూరం చేస్తూ ఉంటూ మనుషుల మీద ఏం తిందామా, ఏం చేసుకున్నామా, ఏది అని ఇట్లా అని ఉంటది. అంటే అలా ఆధారపడడం వల్ల, మనుషులను ఆధారపడడం వల్ల మన జీవితం ఎలా ఉంటుంది అంటే లూకా సువార్త ఎనిమిది పద్నాలుగు ఒకసారి చూడండి, చదవండి. ఎనిమిది పద్నాలుగు.
ముళ్ళ పడిన విత్తనమును పోలిన వారెవరనగా, విని కాలము గడిచిన కొలది
ముళ్ళ పొదలో పడిన ఆ, ఆ, విని, మంచిగా వినాలి, విని, అయ్యో నమ్మకం చూడాలి, విని కాలము గడిచిన కొలది ఆ
ఈ జీవన సంబంధమైన విచారాల చేతను ధనభోగముల చేతను అణచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు.
ఆ ఆ ఆ అబ్బా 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 అర్థమవుతుందా? ఇక్కడ ఏం అర్థమైందా? మళ్ళీ ఒకసారి నేను చెప్తానంటే, ముళ్ళ పొదలో పడిన విత్తనము పోలిన వారు ఎవరనగా విని కాలము గడిచిన కొలది మీ జీవన సంబంధమైన విచారములు చెంత
విచారముల చేతను
ధనభోగముల చేత అణిచివేయబడి పరిపక్వము కలిగి. అర్థమవుతుందా?
ఫలింపని వారు.
ఎప్పుడైతే నువ్వు మనుషులను ఆధారపడుతున్నావో నీ విత్తనం ఎక్కడ పడుతుంది? మంచి నేల మీద పడతలేదు, ముళ్ళ పొదల పడుతుంది, మొలుస్తుంది.
ముళ్ళ
నువ్వు వింటున్నావు, అన్ని చేస్తున్నావు, అక్కడ మొలుస్తుంది, కానీ దానివల్ల ఉపయోగం లేదు, ఇతరులకు ఉపయోగపడతలేదు. ఒకవేళ నేను పోయి ఆ పండు తెంపుకోవాలంటే అక్కడ ఏమున్నది?
ఏం లేదు,
ముళ్ళ పొద ఉన్నది. ఫలించి అభివృద్ధి కలిగి ఇతరులకు ఉపయోగపడకపోతే నీ వల్ల ఉపయోగం ఏమున్నది? ఆ చెట్టు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
ఏం లేదు.
అర్థమవుతుందా లేదా?
అవును.
సుఖబోధములు ధనముల గురించి నువ్వు పరిగెత్తునే పరిగెత్తుతూ పరిగెత్తుతూనే ఉన్నావు, కానీ నీలో ఫలింపు రావాలి అంటే ఏం చేయాలంటే మంచి నేలలో పడించే విత్తనం వలె ఉండాలి. హల్లెలూయా. మరి ఏం చేస్తారు?
హల్లెలూయా.
ముళ్ళప్పుడు మన జీవితాలు ఎలా ఉన్నాయట?
ముళ్ళ
ముళ్ళ పొదల పడినలాగా ఉన్నాయి. అంటే విన్నంత వరకు విన్నంత సేపు మంచిగానే ఉంటున్నాం, విన్నంత సేపు ఓకే, ఆ ఈరోజు సూపర్ వాక్యం ఉన్నది, దేవుడు నా గురించి మాట్లాడి బాగా ఉన్నది, అంతే సూపర్. చర్చి ఆవరణం నుండి బయట అడుగు పెట్టగానే అది మర్చిపోతున్నాం. హల్లెలూయా.
ఆ మన జీవితంలో అలా జరుగుతున్నాయి. ఎందుకంటే సుఖభోగములను ఎక్కువ ప్రేమిస్తున్నాం. తిమోతికి రాసిన రెండో పత్రికలో ఉంటుంది ఒక మాట ఉంటుంది. తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకసారి తీయండి. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. ఏం చేస్తున్నామంట మన అందరం?
ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖభోగము ఎక్కువగా ప్రేమించువారు.
ఆ దేవుని కంటే సుఖభావములను ఎక్కువగా ప్రేమించువాడు. హల్లెలూయా.
పైది
ఎవరట వీళ్ళు? చాలు చాలు నాన్న. ఎవరట వీళ్ళు?
ద్రోహులు ద్రోహులు గర్వి
ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు. ఏ నాకే తెలుసు వాక్యము, నాకు మొత్తం వాక్యం తెలుసు, నువ్వేందా నాకు చెప్పేది? నువ్వేంటున్నావా? నా తాత క్రైస్తవుడు, నా తండ్రి క్రైస్తవుడు, నేను కూడా క్రైస్తవుడినే, నా పిల్లలు కూడా క్రైస్తవులే, వాక్యం నీకంటే నాకు ఎక్కువ తెలుసు, నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను కొన్ని తరాలు తరాలుగా వాక్యం వింటున్నా, నువ్వు నాకు చెప్తున్నావా? వాళ్ళ గురించే దేవుడు చెప్తున్నాడు. ఏంటంటే, అరే బాబు నువ్వు ముళ్ళ పొదలో ఉన్నావురా బాబు. ఎక్కడున్నావట?
ఉండకూడదు.
ముళ్ళ పొదలో పడి ఉన్నావు. నువ్వు వెంబడిస్తలేవు, నువ్వు దేవుణ్ణి వెంబడిస్తలేవు, నువ్వు నీతిమంతుడు కాదు. ఖచ్చితంగా చెప్తుంది బైబిల్. నీతిమంతుడుగా అనుకుంటున్నావు, నువ్వు నీతిమంతురాలు అనుకుంటున్నావు, కానీ ఆయనను వెంబడిస్తలేవు. నీలో మూర్ఖత్వం ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఉన్నదా లేదా?
ఉన్నది.
మూర్ఖత్వం మనలో పెరిగిపోతున్నది. హల్లెలూయా. అందుకనే ఆత్మ సంబంధమైన మాటలు చెప్తున్నంటే నీకు కొంచెం విరుద్ధంగా అనిపిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఎలీషా ఏం చేసిండు? మళ్ళీ రండి, రాజులు మొదటి అధ్యాయం పంతొమ్మిది లాస్ట్ చివరి వచనాలు చూడండి. ఏం చేసిండంట? తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆ త్వర త్వరగా తీయాలని అది పెట్టుకోమని చెప్పిన అందుకనే
తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతన్ని సెలవు అడగగా, అతడు పోయి రమ్ము, నా వ
ఆ ఆ ఆ ఆ సెలవు అడిగిండు. ఇప్పుడు చెప్తున్నా, మీ జీవితంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు దాకా దేవుడు సెలవు ఇచ్చిండు. ఇప్పుడు మీరు పోయి రండి. ఇప్పుడు పోయి వచ్చిన తర్వాత ఏం చేయాలి? చదువు.
నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను.
ఆ ఎందుకు ఇగో ఎలిషా ఎలిషా ఏమని చెప్తున్నాడంటే, సరే నువ్వు ఆ పని చేస్తా అంటున్నావు కదా, ఇటు వినాలే అన్న, ఇటు వినాలే, నువ్వు మీ తల్లిదండ్రులు పోయి ఒకసారి కలిసి వస్తా అన్నావు కదా, సరే నాకైతే నాకు అదేం అభ్యంతరం లేదు, నీకు ఇప్పుడు ఇన్ని రోజుల నుండి దేవుడు అవకాశం ఇచ్చిండు, ఇది ఒక్క పూట నీకు అవకాశం ఇవ్వడానికి నేను ఇయ్యనా?
అందుకతడు అతన్ని విడిచి వెళ్ళి
సరే నువ్వు వెళ్ళేసిరా పోయి వాళ్ళు ఒక్క పూట, అర్థమవుతుంది నేను చెప్పేది, ఇది ఒక్క పూట వెళ్ళిరాపా. చదువు.
అందుకతడు అతన్ని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసములను
బా ఏం చేసిండట? ఏ దున్నైతే దున్నుతున్నాడో, పొలాన్ని దున్నుతున్నావో ఆ ఎడ్లను వధించిండట. ఏం చేసిండు? ఎందుకు వధించిండు తెలుసా?
వధించి
గుర్తుపెట్టుకో, నరికి వేసిండంటే లోక సంబంధమైన దాని పనిలో మొత్తం నరికేసిండు. హల్లెలూయా. నీ జీవితంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఏ లోక సంబంధమైన విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు కూడా అదే విధంగా వధించి ఏం చేయాలా?
హల్లెలూయా.
చూడు.
వధించి వాటి మాంసములు గోర్తినొల్ల గల చేత వంట చేసి జనులకు వడ్డించెను.
ఆ ఆ
వారు భోజనం చేసిన తరువాత అతడు లేచి ఏలీయా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచు వచ్చెను.
ఆ ఆ ఆ అబ్బా అబ్బా, హల్లెలూయా. ఏం చేసిండంట? ఏ ఆ ఏదైతే దున్నిన కాడి ఉన్నదో, ఆ కర్ర ఉన్నదో వాటినే పరగొట్టిండు, వాటితోనే మంట పెట్టిండు. ఆ ఎడ్లను ఏ ఎడ్లయితే దున్నిండో వాటిని నరికిండు, వాటితో కూర చేసిండు. చేసి మొత్తం అందరిని పిలిచిండు. ఏం చేసిండు?
అందరినీ
అందరిని పిలిచి మంచి రుచికరమైన భోజనం పెట్టిండు. హల్లెలూయా. ఏం చేసిండు? రుచికరమైన భోజనం పెట్టి ఇక కథ ఎలీషాను వెంబడించి ఆయనకు ఉపచారం చేసిండట. ఉపచారం చేసడం అంటే ఏంటిది? సేవ చేయడం అన్నమాట.
సేవ చేయడం.
ఆయన చెప్పిన మాట చేయడం. అరే బాబు సాపే వేసిండు, నాకు నిద్ర వస్తుంది పడుకుంటా, సైలెంట్ కూడా ఉండు. అరే బాబు నేను వెళ్ళట్లేదు, నువ్వు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసిరాపో, ఏ నువ్వు పాట పాడు, పాడిండు. అంటే ఉపచారం అంటే ఒకటి కింద పని చేయడం. ఏం చేయడం?
ఒకరి కింద పని చేయడం.
పని చేయడం. ఇక మొత్తానికి చెప్పాలంటే ఇంకా కొంతమంది అంటారు చూసి వెనకడ అంటారు బానిసత్వం.
జీతం జీతం ఉండదు.
అర్థమవుతుందా? పని చేయడం. ఆయన అనుకోలేదు, ఏమని ఆ విధంగా అనుకోకుండా ఏం చేసిండంటే ఉపచారం చేసిండు. అది ఏంటంటే ఆ ఎడ్లు ఆ కాడి అన్నది దేనికి వస్తుందంటే లోక సంబంధానికి వచ్చింది అనమాట. ఆయన ఇన్ని రోజులు ఏం పని చేస్తున్నాడో, ఏది నేను నాకు దేవుడు నాకు తెలుసు అని ఏదైతే ఆయన ఏ గర్వం మీద అయితే ఉన్నాడో ఆ గర్వాన్ని మొత్తం చంపుకొని ఇతరుల మీద మొత్తం దాన్ని వెయిట్ చేసి ఈ గర్వం నుండి నేను మారు మనసు పొందినరా బాబు అని పొందుకొని ఆయన ఏం చేస్తున్నాడు? ఏ కథ ఆయనతో వెళ్ళిపోయిండు, వెంబడించిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే నేను చెప్పిన మొదట హబక్కులు ఏం చెప్పిన నీతిమంతుడు. హబక్కూకు రెండు నాలుగు ఏం చెప్పిన?
విశ్వాస మూలంగా బ్రతుకును.
విశ్వాస మూలముగా మాత్రమే బతుకుతాడు.
బ్రతుకు.
అవునా కదా? వేరే విధంగా బతకడు.
హల్లెలూయా.
చాలా మంది అనుకుంటాం నాకు అంతా తెలుసు, నాకు అన్ని తెలుసు, నేను అన్ని చెప్తున్నా అని వింటాం. కానీ ఏం చెప్పినా కానీ వినం. ఇవన్నీ ఎక్కడ బోధించబడతాయి అంటే అంటే ఆత్మ సంబంధమైన విషయాల్లో బోధిస్తారు. గట్టిగా బోధించి గట్టిగా అని చెప్పినా కానీ అయ్యగారు బోధిస్తే అయ్యగారు నా గురించి బోధించిండని ఆ రోజు నెక్స్ట్ రోజు చర్చికి రావడం బంద్ చేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తారు? నాకైతే నేనైతే ఒక్కటే నేర్చుకున్నా. ఏం నేర్చుకున్నా అంటే దేవుడు నాకేది తెలియపరుస్తాడో అదే బోధిస్తాడు. విన్నవారు రక్షింపబడతారు, వినని వారు దానికి బోధ.
శిక్ష.
దానికి కూడా నాకు అర్హత ఏంటంటే వారికి రెండు మూడు సార్లు హెచ్చరించడం. నేను ఎవరైనా రాకపోతే ఏం చేస్తానంటే ఆ రోజన్నా లేదా నెక్స్ట్ రోజన్నా ఫోన్ చేస్తా. అట్లా రెండు మూడు సార్లు ఫోన్ చేస్తా. మూడోసారి ఫోన్ చేసిన తర్వాత నాలుగోసారి ఫోన్ చేయను, వదిలేస్తా నేను. ఎందుకు? నేను ఒకవేళ చేయకపోయినా, నేను ఒకవేళ అడగకపోయినా దేవునికి నేను ఆ శిక్ష పాత్రుణ్ణే. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఎలిషా ఏం ఇప్పుడు ఏం చేసిండు? ఏలియా ఎలిషాకు అవకాశం ఇచ్చిండా ఇయ్యలేదా? వెళ్ళు అన్నడా లేదా? అవకాశం దేవుడు ఇస్తున్నాడు. ఆ అవకాశాన్ని నువ్వు ఉన్నంతసేపు నువ్వు తీసుకోవాలి. తీసుకొని మరి మరుసటి నాడు ఏం చేయాలి? మరి ఆయన ప్లేస్ ఆయన మాత్రం మళ్ళీ రీప్లేస్ చేసుకోవాలా చేసుకోకూడదా? చేసుకోవాలి. కనుక అందుకని ఒక ఒక మాట చూసుకున్నాం, లాస్ట్ మాట చూసుకొని మనం ముగించుకున్నాం. ప్రకటన చివరికి, హల్లెలూయా. ప్రకటన రెండో అధ్యాయము రిబా రబాషూర్ ఐదు నుండి ఒకసారి చూసుకున్నాం.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
ఆ ఆ, ఆ. అబ్బా బాబా, ఏం చేయాలంట? ఏ స్థితి నుండి, అందరు వింటున్నారా అన్న? అందరు వింటున్నారా? నువ్వు ఏ స్థితి నుండి పడితివో, అర్థమవుతుందా? మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని నమ్ముకుంటాడని నీ స్థితిగతులు మారుతున్నాయి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వదించిన కొద్దీ నువ్వేం చేస్తున్నావు అంటే దూరం అయిపోతున్నావు ఆయన. హల్లెలూయా. ఏం చేస్తున్నావు?
హల్లెలూయా.
అదే అదే ఎందుకంటే ఆయన ఆశీర్వదించిన కొద్దీ నీలో ఏమవుతుంది? నాకే ఇప్పుడు చెప్పిన కదా, మూర్ఖులు, నాకే అన్ని తెలుసు, నువ్వేంది నాకు చెప్పేది? అవునా కదా? అందుకనే చెప్పిన కదా, మా తాత క్రైస్తవుడే, మా నాన్న క్రైస్తవుడే, నేను క్రైస్తవుడే అని చెప్పారు. అవునా కదా? ఇప్పుడు రేపు మా కొడుకు అంటాడేమో, ఏమన్నా చెప్తే ఏమంటాడేమో, ఏ మా తాత పాస్టర్, మా నాన్న పాస్టర్, ఆ, నువ్వు నాకు చెప్తున్నావు అనే వాక్యం అంటాడేమో. హల్లెలూయా. ఏమంటారంటే మూర్ఖత్వము.
వాళ్ళు
తెలుసు అనుకుంటున్నావు కానీ ఆయన గురించి నీకేం తెలియదు. అవునా కదా?
ఏం తెలియదు.
తెలుసు అని నువ్వు అనుకొని భ్రమపడుతున్నావు అంతే. తెలుసుకొని ఆయనతోని ఆయనతో కరెక్ట్గా ఉంటే నీ స్థితి ఇలా ఉండదు, ఇంకో విధంగా మారుతుంది, వెంటనే తెలిసిపోతుంది. అర్థమవుతుందా మీకు? తెలియట్లేదు. వెంటనే నీకు రిజల్ట్ వస్తలేదు, వెంటనే తెలిసిపోతలేదు అంటే నీలో ఇంకా ఆయనతో ఉన్న కనెక్షన్ ఏదో ఉన్నది, ఇంకా ఏదో ఒకటి కొంచెం ఇట్లా లింక్ అయి ఉన్నది. అది ఈ లింక్ విడిపోతే ఆయన వచ్చి అతుక్కుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఏం చేస్తారట అని ఇంట్లోకి రమ్మని పిలుస్తారట.
హల్లెలూయా.
వాడు ఇంటికాడ దర్వాజల గుమ్మం మీద నిలబడి ఆ రావయ్యా రావయ్యా అని ఉండి వాడు గుమ్మం నుండి రావయ్యా రావయ్యా అంటే అత్తడా? గుమ్మం నుండి బయటకన్నా పోయి పిలవాలి, లోపలికన్నా వచ్చి పిలవాలి. అవునా కదా? ఇంట్లోకి రావాలంటే వీడు దారిలో నిలబడి రా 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 లోపలికి అంటే వస్తారా? అట్లా ఉన్నది అన్నమాట మన జీవితం, మన విశ్వాసం ఏదో విధంగా ఉన్నది, ఆ విధంగా ఉన్నది. అంటే నువ్వు రమ్మంటానవా పోమంటానవా తెలుస్తలేదు. అందుకనే ముళ్ళ పొద అది. అర్థమైందా కదా?
అవును.
ముళ్ళ పొదలో వెలిసిన విత్తనం అవుతుంది అది. నువ్వు రమ్మంటున్నావా పోమంటున్నావా అసలు ఏం అర్థమైతలేదు కదా. అవునా కదా?
అవును.
మనస్ఫూర్తిగా లోపలికి లేదు, లోపలికి వచ్చి అయ్యా అయ్యా రాండి, లోపలికి రాండి అని నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ఇట్లా ఉంటావో అప్పుడే నీ మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకో. చదువు చదవక.
ఆమేన్.
అట్లు అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనైనా సరి, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాటి చోటి నుండి తీసివేతును.
ఆ, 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 ఆ. హల్లెలూయా. ఏం చేస్తాడట? నీ మొదటి స్థితిలో నుండి ఎక్కడనైతే రక్షింపబడినావో, ఏ స్థితిలో నుండి వచ్చినావో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకొని ఉంటేనే సరే సరే, లేకపోతే నీకు ఒక దీపాన్ని వెలుతురునిచ్చిన నేను నీ జీవితాన్ని ఇప్పటి వరకు మంచిగా కాపాడుకుంటూ వస్తున్నా. అది ఏం చేస్తాడట?
తీసివేతును.
నీ దగ్గర నుండి తీసి పక్కన పడేస్తా. హల్లెలూయా. ఏమవుతుందంటే చీకట్లో కరెంట్ పోతే ఏమవుతుంది? దీపం పెట్టుకుంటాం. దీపం కూడా లేదనుకో, గ్యాస్ అది అన్నీ అయిపోయింది అనుకో, అప్పుడు ఏమవుతుంది మన పరిస్థితి? చీకటే కదా. చీకటి అగాధ జలంలో పడిపోతాం. హల్లెలూయా. చదవక.
అయితే నీవొక్కటి నీలో
ఆ.
ఆ,
నికోలయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను.
చదువు. ఆ, ఆ.
చెవిగల వాడు ఆత్మ సంఘముతో చెప్పుచున్న మాట వినుగాక.
అబ్బో, ఇప్పుడు మంచిగా వినాలి. చెవి గలవాడు
ఆత్మ సంఘములతో
ఆత్మ సంఘములతో, ఆత్మ లేనివాడు నావాడు కాదు. చాలాసార్లు చెప్పిన, పరిశుద్ధాత్మకు మనం దూరంగా ఉండకూడదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అస్సలే దూరంగా ఉండకూడదు. ఆత్మ సంఘములో, ఈ ఆత్మ సంఘములో చెప్పిన చెవి గలవాడు మాత్రమే ఆ వినుగాక.
వినుగాక. జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపని.
ఆ ఆ చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. చెవి గలవాడు విని ఆత్మ సంఘములో జయించుతేనే గాని పరదేశులో పరలోకములో జీవ వృక్షం ఇస్తాడట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆదాము అవ్వ తొందరపడి తిన్నారు. ఏం చేసిండ్రు? ఫలం తినవద్దన్న ఫలం తిన్నారు, మంచి చెడు ఫలం తిన్నారు. లేకపోతే దేవుడు వాళ్ళకు జీవ ఫలం ఇచ్చును. ఆ మంచి చెడు ఫలం తినగానే ఆదాము మనలో ఒకటి వంటి వాడు ఆయన అని తోసివేసిండు. హల్లెలూయా. ఎందుకంటే ఆయనలో గర్వం వచ్చింది.
హల్లెలూయా.
దేవుడు ఊకే రోజు వచ్చి ఆయనతో మాట్లాడుతున్నాడు, రోజు ఆయనతో మాట్లాడుతున్నాడు. అవ్వతో కూడా, అవ్వని తీసుకొచ్చి అవ్వతో కూడా మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నా అంటే ఈయన కూడా గర్వం వచ్చింది. ఏదో చెప్పిన మాట విని, ఆ చెప్పిన మాట విని, ఆ సాతాను చెప్పిన మాట విని దేవుడు తినవద్దన్న పండు తిన్నారు. అంటే తెలిసి తప్పు చేయడం అన్నమాట. హల్లెలూయా. అంటే వాళ్ళు ఆత్మ సంఘంలో లేరుగా, ఆత్మ సంఘం నుండి విడిపోతున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే చెవులో విన్నట్టే విని ఇటు నుండి వదిలేస్తున్నారు.
హల్లెలూయా.
అర్థమవుతుందా?
అవును.
విన్నట్టు విని ఇలా వదిలేయడం వల్ల ఏమవుతుందంటే జీవ వృక్షంలో ఉండదు, పరలోకంలో ఉండం. మేము పరలోకం వెళ్తా అనుకుంటారు అందరు, కానీ పరలోకంలో ఉండం. నేనుంటానా తెలియదు, మీరుంటారా తెలియదు, ఎవరుంటారో తెలియదు. కడ వరకు ఏం చేయాలా? కడ వరకు స్థిరముగా నిలబడిన వాడే పరలోక రాజ్యానికి వారసుడు. జీవ వృక్షములో ఆయన ఫలిస్తది. హల్లెలూయా. అవునా కదా?
హల్లెలూయా.
నీలో నాలో జీవ వృక్షం ఫలించాలంటే మనం ఏం చేయాలంటే ఎలిషాలా ఉండాలి, వెంబడించాలా. హల్లెలూయా. ఈ ఆత్మ సంఘములో ఏదైతే చెబుతున్నారో దాన్ని ఖచ్చితంగా విని, నీ చెవు గలవాడు వినుగాక. ఆ విన్న దాన్ని వాక్యాన్ని నువ్వు నెమరు వేసుకొని అదే విధంగా వింటూ నువ్వు అదే విధంగా పరిగెత్తితే నీ జీవితం ఎలా మార్చబడుతుందో చూడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలిషా కొన్ని అద్భుతాలు మాత్రమే చేశాడు. ఆ ఏలియా కొన్ని అద్భుతాలు మాత్రమే చేశాడు, కానీ ఎలిషా మాత్రం రెండింతల ఆశీర్వాదం పొందుకున్నాడట.
ఆమేన్.
హల్లెలూయా. ఎలిషా ఎన్ని అద్భుతాలు చేశాడు? ఒక దాదాపు చూసుకున్నాం, ఒక ఇరవై చేసిండు అనుకున్నాం. ఏం చేసుకున్నాం అనుకున్నాం? ఎలిషా ఇరవై చేసిండు, సారీ ఏలియా ఇరవై చేసిండు, ఎలిషా నలభై చేసిండు.
నేనేమనుకుంటున్నా, నేను కొంచెం వాక్యం చెప్తున్నా, కొంచెం తెలిసిందే చెప్తున్నా, గింతే చేస్తున్నా. మీరేం చేయాలా? ఇంతకంటే ఎక్కువ వాక్యాన్ని నేర్చుకోవాలి, ఇంతకంటే ఎక్కువ తెలుసుకొని ఇంతకంటే డబల్గా ఆశీర్వదించాలి. అది కదా ఆత్మ సంఘం అంటే. హల్లెలూయా. అయ్యో వాళ్ళు ఎదుగుతున్నారే, నేను పాస్టర్ మరి నేను ఎట్లా అనకూడదు.
హల్లెలూయా.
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 దేవుడు నాకు ఈ పరిచర్య పెట్టాడు, మీకు విశ్వాసుల పరిచర్య పెట్టాడు, కానీ విశ్వాసంలో ఎదగడాన్ని నేర్పిస్తుండు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొద్ది మందిని మాత్రం పిలుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందా? పిలువబడిన వాళ్ళు అనేకులు ఉన్నారు, కొద్ది మందిని మాత్రమే ఏర్పరచుకున్నాడు, కొద్ది మందిని మాత్రం యాజకుడిగా పెట్టిండు. మిగిలిన అందరూ ఎవరు? ఉపచారకులు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉపచారం చేయాలి. ఏర్పరచబడిన వారికి ఏం చేయాలి? వీళ్ళు ఉపచారం చేస్తూ ఉండాలి. హల్లెలూయా. కానీ ఈ విషయాన్ని మరిచి అన్ని నాకు తెలుసు అని మూర్ఖత్వంలో మనమైతే ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మనకేందట, జీవవృక్షము ఫలము భుజించమాట.
హల్లెలూయా.
మనం దాన్ని ఏం చేస్తామంటే జీవ ఫలమును భుజింప నిత్తుము. ఎప్పుడు తింటారు మరి? నీ జీవ ఫలం ఎప్పుడు తినాలి అంటే మంచి ఆహారం తినాలని మనం కోరుకుంటామా లేదా అందరం? అవునా కదా? కానీ నీ జీవితంలో మనము, నువ్వు నేను ఎలా ఉన్నామో ఒక్కసారి మనం పరీక్షించుకున్నాం, అందరం మోకరించుకున్నాం. మన జీవితంలో ఏసయ్యా నేను నా జీవితంలో ఎలా ఉన్నాను, నేను వెంబడిస్తున్నానో లేదో, రెండు వేల ఇరవై నాలుగులో వెంబడిస్తాను అనుకున్నాను, వెంబడించలేదు, ఇప్పుడు వెంబడిస్తానో లేదో, కనుక ప్రభువా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ మొదటి ఆదివారపు ఆరాధన నుండి ఇప్పటి నుండి నేను తీర్మానం చేసుకుంటున్నా, ఇప్పటి నుండి నేను వెంబడిస్తాను. అందరం మోకరిద్దాం, అందరం మోకరిద్దాం. మోకరించగలిగిన వాళ్ళు అందరూ మోకరిద్దాం.